ఇవాళ మా కూర ఏమంటే బచ్చల కూర, బచ్చల కూర పప్పు. బచ్చల కూర చాలా మంచిదండి, వండుకు తింటే ఆరోగ్యం. ఇది తొందరగా దొరకదు. కట్ చేసుకొని పప్పులో పెట్టుకోవాలి. ఇదిగోండి వర్షం పడుతుంది ఇప్పుడే, అన్ని వాకిలు అన్నీ ఊడేసి మొత్తం మొత్తం తడిసిపోయా, అందుకే నేను కనపడట్లేదు. ఇక పాప ఏం చేస్తున్నావు? బట్టలు వేస్తున్నావు. వాన కురిసినా ఎండ వేసినా మన పనులు మనకు తప్పకండి, పొద్దున్నే చేసుకోవాలి. ఏం చేస్తాం, తప్పదు. అగో పొద్దున్నే పదింటికి పని అయితే మా ఆయనకి ఏడున్నరకి రెడీ అవుతున్నాడు చూడండి. ఆయన పని ముందలైపోవాలి, నేను పుస్తకం రెడీ అవ్వాలి. కొబ్బరికాయ తేలేదని అంటున్నాడు. గురువారం బాబా కొబ్బరికాయ కొట్టొస్తాడు. బచ్చల కూర పప్పు ఉడకబెట్టుకుంటున్నాం తింటూ. పప్పు తొందరగా ఉడకాలంటే కొంచెం నూనె వేస్తే పప్పు తొందరగా ఉడికిద్దండి. ఎంత కొద్దిగా వేడి ఇడ్లీ వేసేసాను. దాంట్లోకి చట్నీ, దొండకాయ పచ్చడి రాత్రి చేసా దొండకాయ పచ్చడి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుంటే కమ్మగా ఉండదు పప్పు, మనకి బాగా టేస్ట్గా ఉండదు. ఆ జీలకర్ర రసం దాంట్లో దిగి బాగుండుద్ది. ఉడికేటప్పుడే వేసుకోవాలి. బచ్చల కూర మనకు దొరికితే మటుకు తినండి, చాలా మంచిది అసలు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది దొరుకుతూ అరుదు తక్కువ. తోటకూర, సుక్కకూర, గోంగూర అవన్నీ బాగా దొరుకుతాయి, కానీ బచ్చల కూర దొరకదు. పప్పు బాగా బాగుంటుంది ఇది. Daddy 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 idli కూడా ఉన్నాయి. లేట్ అయిపోతుందని వేసేసేసా. కొంచెం ఉడకాలి పప్పు వేసుకొని మెదుపుకోవాలి.
చూడండి, కందిపప్పు మంచిగా కాదనుకుంటా, ఎంతసేపు ఉడకబెట్టాను, మెదుపుతున్నా కూడా మెదగట్లేదు. ఒక్కోసారి కందిపప్పు ఏంది అట్టాగా వస్తాయి, ఏంది మరి ఏం పప్పు అయింది అయ్యి.
రెండు గంటల నూనె.
రెండు గంటల నూనె, పచ్చేపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఊరమరగాయలు వేసుకుంటే ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది పప్పులో నంచుకుంటే. కరివేపాకు ఎమ్మటే బాగుంటుంది. దగ్గర ఆగడు, హడావుడి హడావుడిగా చేస్తాడు రోజు. కలిపి నేను దాంట్లో రోజు ఇదే పడి ఇంటూ కాలేజీకి వెళ్ళే వాళ్ళకన్నా ఈయన ఫస్ట్ రెడీ అవుతాడు. ఈయన మాస్టర్ అయితే పిల్లలు అల్లాడిపోయేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకన్నా ముందలే పోయి కూర్చునేవాడు. ఏడింటికి అయితే ఆరింటికి వెళ్తాడు. అదండి ఈయన పనులు. చేసాక పప్పు వేయాలి పంటకి. అసలు ఎంత హడావుడి చేస్తారు. అటు పిల్ల కాలేజీకి పంపించుకోవాలి, ఇటు ఈయన కావాలి అంట. దీంట్లోకి బూందీ కానీ చెక్క పకోడీ కానీ ఏదైనా పప్పులు కావాలంట ఆయనకి. నేను ఏడ తీసుకొచ్చేది, తీసుకురావచ్చుగా, ఎవరేమీ తీసుకురాడు, మేము తీసుకొచ్చి పెట్టాలి. కాఫీ పెట్టింది ఆయన ఆగుతున్నాడా, పొయ్యి వెలిగించే వెలిగించాడు, ఆగడు. అది కాఫీ పొడి రోజు తాగొద్దని చెబుతా. టమాటా వేసి అన్ని క్యారేజ్ పెట్టాను, అది ఆగడు. కనీసం ఒక్క నిమిషం మనం గ్యాప్ ఇవ్వాలిగా. ఆహా ఉండయ్యా, అవన్నీ తెస్తా ఉండు, మళ్ళీ అవన్నీ తొలుస్తాడు.
నిమిషం ఉంటుంది.
అది అదండి, నేనేస్తే పందరు తక్కువగా వేస్తారని ఆయన ఏదో మీ అబ్బాయి చూపిస్తున్నాడని తక్కువ వేసుకున్నాడు, లేదా రెండు మూడు నిమిషాలు వేస్తాడు. తీపి అంటే అంత ఇష్టం అది. అందుకే నేను నా చేత పెట్టించుకుని నేను తక్కువ వేస్తానని. పందారు ఎక్కువ తినకూడదు, తాగకూడదండి, తక్కువ వేసుకొని తాగాలి. అసలు టీలు కాఫీలు మానుకుంటేనే చాలా బెస్ట్, ఏదో రోజుకి ఒక్కసారి దొరికితే.